హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రతి సంవత్సరము గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు. ఆ గురువు మారినప్పుడు గురుబలంలో తేడాలు ఉంటాయి. గురుబలం బాగుంటే వివాహం అవుతుంది, ఉపనయనం అవుతుంది, ఇల్లు కొంటాము అని చూస్తూ ఉంటాము. ప్రతి దానికి కూడా గురుబలాన్ని చూడడం అనేది మనకి శాస్త్రము చెప్పింది. గురుబలం బాగుంటే మిగతా గ్రహాల బలం ఎలా ఉన్నా పర్వాలేదు అని. అయితే ప్రతి సంవత్సరం గురువు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతూ ఉంటాడు కదా. ఆ విధంగా ఈ సంవత్సరము మే పద్నాలుగో తేదీ రాత్రి వృషభ రాశి నుంచి మిథున రాశికి గురువు మారుతున్నాడు. మిథున రాశిలో మారిన గురువు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీ వరకు మిథున రాశిలో ఉంటాడు. అక్టోబర్ ఇరవయో తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు కర్కాటకంలో ప్రవేశిస్తున్నాడు. కొద్దిగా అతిచారము అంటారు. వేగంగా పరిభ్రమించడం వల్ల సంవత్సరంలో మారేటువంటి గురువు ముందుగానే కర్కాటకంలో ప్రవేశిస్తున్నాడు. అక్టోబర్ ఇరవయో తేదీన కర్కాటక రాశిలో ప్రవేశించిన గురువు డిసెంబర్ ఐదవ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటాడు. మళ్ళీ డిసెంబర్ ఆరవ తేదీన మళ్ళీ వెనక్కి మిథున రాశికి వస్తాడు. ఉగాది వరకు మిథున రాశిలో ఉంటాడు. అంటే మే పద్నాలుగవ తేదీ నాడు రాత్రి గురువు మిథున రాశిలో మారడం నుంచి ఉగాది వరకు ఉన్నటువంటి కాలంలో మధ్యలో అక్టోబర్లో ఒక పదకొండు రోజులు, నవంబర్ ముప్పై రోజులు, డిసెంబర్లో ఐదు రోజులు మాత్రము ఆయన మిథున రాశిలో సంచారము ఉండదు, కర్కాటక రాశిలో ఉంటుంది. అయితే ఈ నలభై ఆరు రోజుల పాటు మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం వల్ల పెద్దగా మార్పు ఏమీ ఉండదు. కాకుంటే ఆ స్వల్పకాలంలో కొన్ని రాశుల వారికి కొద్దిగా అనుకూలంగా ఉండొచ్చు. అయితే మొత్తం మీద ఈ సంవత్సరంలో గురువు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల మేషరాశి నుంచి మీనరాశి వరకు గురువు ఎటువంటి ఫలితాలను ఇస్తాడు, శాస్త్రంలో ఏం చెప్పబడిందో ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాము. ప్రస్తుతము మేషరాశి వారికి వృషభ రాశిలో రెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఆయన మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలో ప్రవేశం వల్ల మూడవ స్థాన సంచారం జరుగుతుంది. మేషరాశి వారికి గురువు మిథున రాశిలో మూడవ స్థానంలో సంచారం వల్ల వచ్చే ఫలితం ఏమిటి అంటే అతిక్లేశం బంధువైరం దారిద్ర్యం దేహపీడనం ఉద్యోగ భంగం కలహం తృతీయ స్థానగే గురవు అంటుంది శాస్త్రము. అతిక్లేశం బంధువైరం, క్లేశము అంటే కష్టము, ఎక్కువగా శ్రమ పడవలసి వస్తుంది. అంటే మీకు ఎక్కువగా పనులు ఉంటాయి, ఎక్కువ శ్రమిస్తారు, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బంధువైరం, అందువల్ల ఏం జరుగుతుంది, శుభకార్యాలు అటువంటివి మీరు అటెండ్ అయ్యే పరిస్థితి ఉండదు. చిన్న చిన్న శుభకార్యాలు బంధువుల ఇళ్ళలో ఉంటాయి, మీరు వెళ్ళలేరు. ఎందుకంటే ఇటు వ్యాపార రీత్యా కానీ ఉద్యోగ రీత్యా కానీ పనులు ఉంటాయి. అటువంటి పని మీరు హాజరు కావడం తప్పనిసరి. అందువల్ల ఇటువంటి చిన్న చిన్న కలయిక మీరు మిస్ కావాల్సి వస్తుంది. అందువల్ల బంధువులతో వైరం ఏర్పడుతుంది. దారిద్ర్యం దేహపీడనం, సాధారణంగా ఎప్పుడైతే ఎక్కువ శ్రమ కలుగుతుందో అనారోగ్యం వస్తుంది, శరీరం అలసట గురవుతుంది, శారీరక ఇబ్బందులు ఏర్పడతాయి, శరీరము విశ్రాంతి కోరుకుంటుంది. అంటే ఏమిటి? దేహపీడనం. దారిద్ర్యం అన్నారు. అంటే ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఎప్పుడు ఉంటాయి? సాధారణంగా ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వచ్చేటువంటి ఆ ఆదాయం అనేది ఎక్కువ తక్కువగా యావరేజ్గా సమానంగా ఉంటుంది. మరి ఆర్థిక ఇబ్బందులు ఎప్పుడు ఏర్పడతాయి? ఏదైనా శుభకార్యం చేస్తే కానీ, ఒక ప్లాట్ కొంటే కానీ, ఇల్లు కొంటే కానీ, ఏదైనా వస్తువులు కొనుక్కుంటే అప్పుడు మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి ఈ మేషరాశి వారు గురువు మూడో స్థానంలో సంచారం వల్ల ఇటువంటి ఏదైనా స్థిర చరాస్తులు కొనుగోలు చేయవచ్చు, చేసే అవకాశం ఉంటుంది. ఉద్యోగ భంగం కలహం, మరి ఎక్కువగా శ్రమ పడినప్పుడు పైవారితోటి కింది వారితోటి మాట పట్టింపులు ఉంటాయి. శ్రమ ఎక్కువైనప్పుడు సమయానికి పని చేయలేము. వ్యాపారాల్లో కూడా ఎక్కువ ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఏమవుతుంది, అటు పై వారితో కానీ కింది వారితో కానీ మాట పట్టింపులు ఏర్పడతాయి, దాన్ని కలహము అన్నారు. ఈ విధంగా మేషరాశి వారికి మూడవ స్థానంలో గురు సంచారం వల్ల ఇక్కడ అతిక్లేశం బంధువైరం దారిద్ర్యం అని చెప్పిన గురువు అనేవాడు శుభాన్నిచ్చేవాడు, శుభకారకుడు. గురువు ఎప్పుడూ కూడా చెడు పని చేయరు. గురుగ్రహము అన్నారు. నవగ్రహాల్లో సూర్యుని తర్వాత అతి పెద్ద గ్రహము గురుగ్రహము. మరి అటువంటి గురువు పేరే అన్నాడు, గురువు అన్నారు. గురువు అంటే శుభాన్ని ఇస్తాడు, ఎప్పుడైనా మంచి చేస్తాడు. ఏ విధంగా చేస్తాడు? కష్టపెట్టి మంచి చేస్తాడు అనేటువంటిది. ఆ విధంగా మేషరాశి వారికి మిథున రాశిలో గురువు సంచారం వల్ల ఈ సంవత్సరం ఫలితాలు ఈ విధంగా ఉంటాయి అని. ఇక వృషభ రాశి వారికి ప్రస్తుతము మొదటి స్థానంలో సంచారం జరుగుతుంది. మిథున రాశి సంచారం వల్ల రెండవ స్థాన సంచారం జరుగుతుంది. ఇందువల్ల ఫలితాలు ఏంటి అంటే మనస్సౌఖ్యం యశోవృద్ధి సౌభాగ్యంచ ధనాగమ ధర్మం వ్యయం మనస్సౌఖ్యం ద్వితీయ స్థానగే గురవు అంటుంది శాస్త్రము. మనస్సౌఖ్యం, మనసుకు హాయిగా ఉంటుంది, మనసు సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు మనసు సంతోషంగా తృప్తిగా హాయిగా ఉంటుంది? మనం ఏదైతే కోరిక కోరుకుంటామో, సంకల్పం నెర చేస్తామో, ఆ సంకల్పం నెరవేరుతుందో, కోరిక తీరుతుందో, ఇష్టాలు తీరుతాయో, అనుకున్న పనులు నెరవేరుతాయో అప్పుడు మనసు హాయిగా ఉంటుంది. అప్పుడే మనస్సుకు సౌఖ్యంగా ఉంటుంది, లేకపోతే చిరాగ్గా ఉంటుంది. అంటే మనస్సౌఖ్యం అంటే మీరు తలపెట్టినటువంటి సంకల్పాలు పనులన్నీ కూడా పూర్తవుతాయి. యశోవృద్ధి, మంచి పేరు లభిస్తుంది. గత సంవత్సరంలో కొద్దిగా ఇబ్బందులు ఏర్పడవచ్చు, అవన్నీ అధిగమించి మంచి పేరు సంపాదించుకునేటువంటి కాలము. ఇటు ఉద్యోగ వ్యాపార రంగాలు, వ్యాపార రంగాలు, తర్వాత నిరుద్యోగులు కానీ విద్యార్థులు ఎవరికైనా సరే అందరికీ కూడా సౌభాగ్యంచ ధనాగమ, సౌభాగ్యం కలుగుతుంది. అంటే ఎవరైతే వృషభ రాశి వారు వివాహానికి ఉన్నారో అటువంటి వారికి ఈ సంవత్సరం వివాహ యోగము.
వివాహాలు నిశ్చయమవుతాయి, వివాహాలు జరుగుతాయి. ధనాగమ, ఆదాయ మార్గం ఉంటుంది. అంటే ఎంతైతే శ్రమ పడతారో శ్రమ కంటే ఎక్కువగా ఆశించిన ఫలితం కంటే ఎక్కువ ప్రతిఫలం వచ్చేది ధనాగమ. ధర్మం వ్యయం మన సౌఖ్యం, శుభకార్యాలకు ఖర్చు చేస్తారు. ధర్మం వ్యయం ధర్మబద్ధంగా ఖర్చు చేస్తారు. ధర్మబద్ధంగా ఖర్చు చేసేది ఏమిటి? ధర్మబద్ధంగా అంటే ఒక శుభానికి, ఒక పుణ్యం వచ్చేదానికి చేస్తాము. అంటే తీర్థయాత్రలు చేస్తారు. లేదా వృషభ రాశి వారు వారి సంతానానికి వివాహాలు కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ చేసే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేయవచ్చు. మనస్సౌఖ్యం, మళ్ళీ మనస్సౌఖ్యం అంటే మొత్తం మీద కూడా వృషభ రాశి వారికి ఈ సంవత్సరంలో గురుబలము చాలా బాగా ఉంది. అనుకున్న పనులు నెరవేరుతాయి, వివాహాలు అవుతాయి, ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. మనస్సంకల్పం, మనసులో ఏది కోరుకుంటున్నారో అది జరుగుతుంది అన్నారు. మనసు సౌఖ్యంగా ఉండాలంటే అనుకున్నది జరగాలి. ఏది అనుకోవాలి, ఏదంటే అది కాదు. ఏదైతే ధర్మబద్ధంగా ఉందో, మీకు ఎలిజిబిలిటీ ఉంటుందో, మీకు అర్హత ఉందో అటువంటి అర్హత కలిగినది తప్పకుండా లభిస్తుంది వృషభ రాశి వారికి ఈ సంవత్సరము. తర్వాత మిథున రాశి వారికి ఇప్పటివరకు పన్నెండవ స్థానంలో ఉన్నాడు, జన్మస్థాన గురు సంచారము. అందువల్ల రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయంతను గతే గురు అంటుంది శాస్త్రము. రాజకోపో యశోహాని, రాజులు అంటే ఎవరు? మనకంటే పైవారు, ఉద్యోగస్తులకి పై అధికారులు, వ్యాపారస్తులకి వారి పైన ఎవరైతే సప్లై చేస్తుంటారో, ఎవరైతే వాళ్ళు డీల్ చేస్తూ ఉంటారో అటువంటి వారు. వారి కోపానికి గురి అవుతారు అంటే జాగ్రత్తగా పనిచేయాలి, జాగ్రత్తగా వ్యవహారాలు చక్కబెట్టుకోవాలి, లావాదేవీలను కూడా సరిగ్గా చూసుకోవాలి. యశోహాని, సరి అయిన సమయానికి పని చేయకపోవడం వల్ల, సరి అయిన సమయానికి మాట ఇచ్చిన మాట నెరవేర్చుకోకపోవడం వల్ల ఏమవుతుంది? మాట పడవలసి వస్తుంది, అంటే కీర్తికి భంగం కలుగుతుంది. యశోహాని. ఉద్యోగస్య విరోధకం అంటే ఈ మొత్తం ముందు చెప్పినా తర్వాత చెప్పినా ఉద్యోగస్య విరోధకం అంటే అంతర్గతంగా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి. బుద్ధిభ్రంశో, ఎప్పుడైతే అనుకున్న సమయానికి పనులు కాలేదు, ఒక టార్గెట్ మనం చేరుకోలేదు, అప్పుడు మనసు చింత వస్తుంది, చీకాకు వస్తుంది. బుద్ధిభ్రంశో అనేక పరిపరి విధాలుగా మనసు ఆలోచన పోతుంది. బుద్ధి ఆలోచన, ఇలా చేయకపోతే బాగుండేదేమో, ఇలా చేశాము, ఇలా చేయకపోతే బాగుండేది, ఇంకో విధంగా చేయాల్సి ఉండేదేమో, అనవసరంగా ఈ కార్యక్రమం చేపట్టాను, ఈ సంకల్పం పెట్టుకున్నాను అని ఆ పరిపరి విధాల మనసు ఆలోచన, బుద్ధి ఇటు కాకుండా అటు, అటు కాకుండా ఇటు అనేటువంటి ఆలోచన వస్తుంది. భాగ్యహాని అంటే కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి, కొన్ని ఖర్చులు ఏర్పడతాయి. భయంతను గతే గురవు, ఇందువల్ల ఏమవుతుంది, ఏంటబ్బా ఇలా ఉంది, ఎందులో ఏలు పెట్టినా సరే అన్నీ నష్టకారకం అవుతున్నాయి అని అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏమిటంటే గురువు అనేవాడు ధర్మకారకుడు.
ఆయన ధర్మాన్ని రక్షించేవాడు. ఒక పెద్ద వ్యక్తి, ఒక పండితుడు మనతో నడుస్తూ ఉన్నాడు. ఇక్కడ జన్మస్థానం మిథున రాశి వారికి, మిథున రాశి వారి వెంట గురువు నడుస్తున్నాడు. ఒక పెద్ద పండితుడు నడుస్తున్నప్పుడు ఆయనతో మనం ఎలా వ్యవహరించాలి? మర్యాదగా, వినమ్రతతోటి, గౌరవభావంతో, భక్తి ప్రపత్తులతోటి మనము ఆయన వెంట ప్రయాణం సాగించాలి. అలా సాగించినప్పుడు ఏమవుతుంది? ఇటువంటి కార్యక్రమాలు వస్తాయి. అంటే ఎవరైతే పద్ధతి ప్రకారంగా, ధర్మబద్ధంగా, చట్ట ప్రకారంగా, న్యాయ ప్రకారంగా నడుస్తారో అటువంటి వారికి ఏమీ ఇబ్బంది ఉండదు. అలా కాకుండా ఉన్నప్పుడు, ఇది కలికాలం కాబట్టి మనం అలా నడిచే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఉండేటప్పుడు ఇటువంటి ఈ రాజకోపో యశోహాని ఉద్యోగస్య విరోధకం బుద్ధిభ్రంశో భాగ్యహాని భయం తను గతే గురువు అనేటువంటి ఈ శ్లోకంలో చెప్పినటువంటి పదాలు వర్తిస్తాయి. ఒక పండితుడితోటి, గొప్ప వ్యక్తితోటి, ఒక మంచి హోదా కలిగినటువంటి అధికారితోటి మనము ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి అనుగుణంగా కనుక మనము నడిచినట్లుంటే, వారి స్థాయికి తగ్గట్టుగా మనం ప్రవర్తించినట్లుంటే మనకు అక్కడ ఎటువంటి ఇబ్బందులు రావు. వారు మనం సరిగ్గా ఆదరిస్తారు. కాబట్టి మిథున రాశి వారు ఈ సంవత్సరంలో ప్రతి పనిలో కూడా జాగరూకత వహిస్తే ఈ శ్లోకంలో చెప్పినటువంటి ఇబ్బందులు ఏమీ కూడా గురి కాకుండా ఉంటాయి. ఇక కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో సంచారం జరుగుతుంది. అందువల్ల వారికి శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థానభ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానగే గురువు. పన్నెండవ స్థానం అంటే వ్యయస్థానము, ఖర్చు పెట్టేటువంటి స్థానము. గురువు మరి శుభాన్ని ఇస్తారన్నాం కదా, ఎటువంటి శుభం ఇస్తాడు, ఎటువంటి ఖర్చు పెడతారు? శుభమూలో వ్యయశ్చైవ. కర్కాటక రాశి వారు శుభకార్యం కోసం ఖర్చు పెడతారు. ఇంట్లో ఉండేటువంటి ఆ సంతానానికి వివాహం కావడము, ఉపనయనం కావడము, చిన్న చిన్న ఫంక్షన్స్ చేయడము, లేదా కొత్తగా పెళ్ళైన దంపతులు ఏడాది రెండు అయితే వారికి సంతానం కలుగుతుంది. అందువల్ల వారు ఆ చేసేటువంటి నామకరణము, అటువంటి ఉత్సవాలు అవన్నీ శుభకార్యాలు. కర్కాటక రాశి వారు మన శుభకార్యం అంటే గృహప్రవేశము, శంకుస్థాపన, స్థిరాస్తి కొనుగోలు, లేదా బంగారాలు ఆభరణాలు కొనడము, ఇవన్నీ శుభంగా శుభం కోసం ఖర్చు పెట్టేటువంటివి. ఇటువంటి దానికి ఈ కర్కాటక రాశి వారు ఖర్చు చేస్తారు. ఖర్చుతో కూడుకున్న తీర్థయాత్రలు చేయవచ్చు. ఇవన్నీ శుభములో వేశ్చైవ. ప్రాణి విక్రయ దూషణం అన్నారు. అంటే ఏదో కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడతాయని. స్థానభ్రష్టంచ దారిద్ర్యం. ఈ దారిద్ర్యం అంటే ఆర్థికంగా ఇబ్బంది అని. ఆర్థికంగా ఇబ్బంది ఎప్పుడు వస్తుంది? ఇటువంటి శుభకార్యాల కోసం ఖర్చు పెడతాము, అంచనా వేసుకుంటాం, కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది. అప్పుడు ఎక్కడో తెలిసిన వారి దగ్గర, బంధువుల దగ్గర, మిత్రుల దగ్గర కొద్దిగా చేబదులు అప్పు తీసుకోవాలి. ఇల్లు కట్టుకుంటే బ్యాంకు లోన్ తీసుకోవాలి. మరి ఇది అప్పు అంటే దాన్ని ఏంటిది, మనకు వచ్చే ఆదాయం కంటే మనకు ఉండేటువంటి ఆస్తి కంటే అప్పు ఎక్కువ ఉంటే అది దారిద్ర్యం కింద వస్తుంది. ఆ విధంగా కర్కాటక రాశి వారు కొత్తగా గృహప్రవేశాలు, కొత్తగా ఇల్లు కొనడము, ప్లాట్ కొనడము చేస్తే బ్యాంకు లోన్ తీసుకుంటారు. శుభకార్యాలు చేస్తే చేబదులు చేస్తారు. అందువల్ల ఆర్థికంగా ఏర్ ఇబ్బంది ఏర్పడుతుంది కాబట్టి దారిద్ర్యము అన్నారు. స్థానభ్రష్టంచ. ఇప్పుడు స్థానభ్రష్టం ఎప్పుడవుతుంది? ఉన్న ఇంటి నుంచి కొత్త ఇంటికి మారితే స్థానభ్రష్టం అవుతుంది.
లేదు ఉద్యోగస్తులైతే ప్రమోషన్ మీద ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అద్దె గృహాల్లో ఉండేవారు ఇల్లు మారేటువంటి అవకాశం ఉంటుంది. లేదు కొంతమందికి దూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది ఉద్యోగస్తులకి. ఆ విధంగా స్థానభ్రష్టము అంటే ఉన్న నివాస స్థలం నుంచి వేరే దగ్గరికి వేరే మారే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కర్కాటక రాశి వారికి పన్నెండవ స్థానంలో గురు సంచారం వల్ల ఇటువంటి శుభ ఫలితాలు, శుభ కార్యాలు, శుభమూలంగా వ్యయము, కొత్తగా గృహప్రవేశాలు ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. ఇదంతా కూడా మే పదిహేనవ తేదీ నుంచి వచ్చే సంవత్సరము ఉగాది వరకు ఈ ఫలితాలు ఉంటాయి. అయితే అక్టోబర్ ఇరవయవ తేదీ నుంచి డిసెంబర్లో ఐదవ తేదీ వరకు ఈ ఫలితాల్లో కొద్దిగా మార్పులు సంభవించవచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ గురువు మళ్ళీ కర్కాటకంలోకి వెళుతున్నాడు కాబట్టి. కానీ పెద్దగా ఎఫెక్ట్ ఏమీ ఉండదు. ఆయన అలా వెళ్ళి మళ్ళీ ఇలా వచ్చేస్తే నలభై ఆరు రోజుల పాటు మాత్రమే కాబట్టి ఈ ఫలితాలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఏ ఏ రాశి వారికైతే గురువు ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పామో అటువంటి వారు గురు శ్లోకాన్ని రోజుకొక పదకొండు సార్లు లేదా యాభై ఒక్కసారి లేదా నూట ఎనిమిది సార్లు మీ సమయాన్ని బట్టి మీ అవకాశాన్ని బట్టి ఆ గురుగ్రహ శ్లోకాన్ని జపించడం వల్ల గురువు అనుకూల ఫలితాన్ని ఇస్తాడు. అది శాస్త్రంలో చెప్పబడిందే. ఈ మంచి ఫలితాలు ఉండేవారు ఆ ఫలితాలను పొందండి. కొద్దిగా ఇబ్బందికరమైన ఫలితాలు చెప్పబడ్డ రాసుల వారు గురుగ్రహ అనుగ్రహాన్ని పొంది ఎక్కువగా ఇబ్బంది లేకుండా ఆ ఫలితాలు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు గురువు యోగించాలని కోరుకుంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.